ఇన్‌స్టా జర్నీ చూసుకుంటే అంటే ఇంతకుముందు టిక్‌టాక్ అంటే కొంతమందికి బ్యాడ్ ఇంప్రెషన్ కూడా ఉండేది. బట్ ఇన్‌స్టా వరకు వచ్చేసరికి అలా లేదు.
హుహు.
ఎందుకంటే ఇన్‌స్టాలో గుడ్ కంటెంట్ వస్తుంది.
హ్మ్.
ఆ ఇన్‌స్టా రిస్ట్రిక్షన్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్త చేస్తున్నారు.
యాహ్! యాహ్!
మీ వరకు ఎలా ఉంది ఇన్‌స్టా? అంటే స్టార్ట్ చేసినప్పటికి ఇప్పటికి ఏమనిపించింది?
స్టార్ట్ చేసినప్పుడు నాకు అసలు ఎట్లా ఎడిట్ చేయాలో కూడా తెలవదు.
ఓకే.
జస్ట్ రా వీడియో ఎట్లా తీసుకున్నామో అట్లా పోస్ట్ చేసేదాన్ని.
హ్మ్.
హ్మ్. యూజ్ చేస్తుంటే కొంచెం అర్థమైంది. ఓకే. ఆహ్, కమెంట్స్‌కి ఫిల్టర్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఆహ్, ఇలా ఎడిటింగ్ చేయొచ్చు. అండ్ లొకేషన్ చూసి కొంచెం హ్యాష్‌ట్యాగ్స్ పెడితే ఎక్కువ ట్రెండ్ అవుతుంది.
హ్మ్.
అలా అలా తెలిసి కొంచెం ఇప్పుడు బానే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇన్‌స్టా is like ఏమంటారు ఆహ్, ఫస్ట్ ఆప్షన్ అయిపోయింది. ఇంత ముందుకు సెకండ్ ఆప్షన్ ఉండేది.
ఓకే.
టిక్‌టాక్ తర్వాతే ఉండేది.
హ్మ్.
బట్ ఇప్పుడు ఇన్‌స్టా చాలా ఫ్రెండ్లీ అయిపోయింది.
అవును. సూపర్. చాలా మంది
పొద్దున్న లేవగానే ఫస్ట్ వాట్సాప్ కన్నా ముందు అదే చూసుకుంటాను నేను.
వాట్సాప్‌లో అయితే జస్ట్ అవే ఉంటాయి.
<laughs>
ఇన్‌స్టాలో లైక్‌లొస్తుంటే ఇంకా.
యాహ్!
సో, ఇప్పుడు మీరు చేసిన అన్ని రీల్స్‌లో the best reel అంటే ఏం చెప్తారు?
నాకు పర్సనల్‌గా నచ్చిందయితే ఆహ్, ఒకటి 'దమ్ దమ్ దమ్' అనే ఒక సాంగ్ ఉంటుంది. నా ప్రొఫైల్‌లో పిన్ చేసి ఉంటుందది.
హ్మ్. హ్మ్.
అది నాకు చాలా ఇష్టం. అంటే అందరూ దాని మీద ఏదో స్లో మోషన్ పెట్టి లేదా పాట పాడుతూ చేస్తూ ఉంటే నాకెందుకో డాన్స్ చేయాలనిపించింది దాని ముందు దాని ఆ సాంగ్ పైన.
హ్మ్. అదే. హ్మ్.
అది చేసినప్పుడు అది వైరల్ అయింది. దానికన్నా వేరే ఒక రెండు, మూడు వీడియోస్ కూడా వైరల్ అయినాయి గానీ అదయినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే.
చాలా మంది ఈవెన్ నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ కూడా "అసలు అంత బాగా అంత గ్రేస్‌ఫుల్‌గా ఎట్లా చేసినావు అది" అని అన్నారు. Even మా హస్బెండ్ కూడా చాలా బాగా వచ్చిందది.
okay.
అదేంటో తెలీదు. <smacks lips> It వర్క్డ్ ఔట్ అన్నట్టు వచ్చింది.
హ్మ్.
సో, ఆ వీడియో నాకు చాలా ఇష్టం.
సో, మీరు బేసిక్‌గా డాన్సరా?
అంత నేర్చుకున్నదేం కాదు.
ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోస్ చూసాం.
జస్ట్ స్కూల్‌లో, కాలేజ్‌లో చేసిందంతే.
హ్మ్. సో, అక్కడ ప్రాక్టీస్ చేస్తారా? లేకపోతే స్పాట్‌లో వచ్చేద్దా?
ఒక టూ టైమ్స్ చూసుకుంటాను స్టెప్స్.
హ్మ్. హ్మ్.
తర్వాత ట్రై చేస్తాను.
సో
ఈ సింగిల్ టేక్ ఏవి రావండి. ఏదో చాలా రేర్‌గా వస్తాయి.
అవును.
వన్ ఆర్ టూ టేక్స్ పడతది.
హ్మ్.
అప్పుడప్పుడు త్రీ, ఫోర్ కూడా పడతాయి. అండ్ అది కాకుండా ఇంకొకటి ఎనాక్ట్ చేసింది అయితే కనుక ఇది మన ఆహ్, <smacks lips> Telangana movie ఒకటి ఉంది.
హ్మ్.
'బలగం'.
బలగం, బలగం.
'బలగంలో' ఆ డైలాగ్ గూడా. ఆహ్, కూల్ డ్రింక్ తాగు హ్మ్.
హ్మ్. హ్మ్.
మామూలుగా మీరు కూల్ డ్రింక్ తాగుతారు కదా! అని ఒక ఒక ఆడియో ఉంటది.
ఆ!
ఆహ్, నాకు గుర్తుకు రావట్లేదు ఎగ్జాక్ట్‌గా ఫస్ట్ లైన్స్ ఏముండదు.
అవును. తను మీరు కావ్య గారు చెప్తారు.
ఆ! ఆ డైలాగ్ గూడా నాకు చాలా ఇష్టం నేను చేసిన దాంట్లో.
హ్మ్. సో, మామూలుగా మీరు కూల్ డ్రింక్స్ ఇప్పిస్తారు కదా! అన్నారు.
ఆ!
ఓకే.
<chuckles>
సూపరా! అప్పట్లో అది బాగా ట్రెండ్ అయింది కూడా.
ఆ!
సో, then after ఇప్పుడు రీల్స్ చేశారు. గత ఫోర్ మంత్స్ నుండి చూసుకుంటే మీ ఇన్‌స్టా బాగా బిల్డ్ అవుతున్నట్టు అనిపిస్తుంది కదా!
Actually ఆహ్, last year first half of the year చాలా ఫాస్ట్‌గా వెళ్ళిందండి.
హ్మ్. హ్మ్.
నేను స్టార్ట్ చేయడమే మళ్ళీ రీస్టార్ట్ చేయడం అంటే బాబు పుట్టాడని కొంచెం గ్యాప్ తీసుకొని Stop it stop గూడా చేసినాను కొన్ని రోజులు.
గ్యాప్ ఇచ్చారు. okay. హ్మ్. ఓకే.
మళ్ళీ ఫెబ్‌లో అట్లా స్టార్ట్ చేసినాను.
హ్మ్.
మార్చ్ నుంచి అప్ అయింది.
హ్మ్.
సడెన్‌గా చూసుకుంటే జూన్ కల్లా హండ్రెడ్ కే హిట్ అయింది. నేనే సర్ప్రైజ్ అయ్యా. ఏంటిది నిజమేనా? ఫేక్ అకౌంట్సా అని.
హ్మ్.
బట్ మళ్ళీ అనిపించింది మేబీ రిపీటెడ్‌గా రొటీ ఆహ్, రొటీన్ మిస్ అవ్వకుండా కంటెంట్ పెడుతూ ఉంటే మేబీ అప్ అయిందేమో అనుకున్నాను.
వెళ్తుంది. హ్మ్.
సో, కొన్ని వీడియోస్ వైరల్ అయిన తర్వాత కూడా కొంచెం మంచి ఫాలోవర్స్ వచ్చి అట్లా ఉంది.
హ్మ్.
లాస్ట్ కొంచెం ఫోర్ టు ఫైవ్ మంత్స్ నుంచే ఇంకా లో అయిందని జెప్పాలి.
ఓకే. ఈ
నేనే కొంచెం వీడియోస్ తక్కువ చేస్తున్నా.
ఓకే. ఈ ర ఈ ఫోర్ మంత్స్ నుంచి తగ్గించారు.
హ్మ్.
ఆహ్, వాళ్ళందరూ
యాక్చువల్లీ నవంబర్‌లో కొంచెం చిన్న నీ ఇంజ్యూరీ అయింది. So, తర్వాత కొంచెం రెస్ట్ అండ్ రీహాబ్‌కి టైం పట్టింది.
okay.
సో, అట్లా కొంచెం గ్యాప్ వచ్చింది.
అది.
మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఫుల్ ఫ్లెడ్జ్డ్.
ఎవరు గాబరా పడకండి. సో, మళ్ళీ బ్యాక్ అయ్యారు. మీ వీడియోస్ అయితే మీకొచ్చేస్తాయి.
<laughs> గ్యాప్ ఇవ్వలేదు, వచ్చింది.
సో, రైట్. హ్మ్. గ్యా అది గ్యాప్ వచ్చింది. అర్థం చేసుకుంటారు.
<laughs>
సో, రైట్ అంటే ఇలాంటి వీడియోస్ చేసేటప్పుడు ఎక్కువగా <smacks lips> marriage అయిపోయింది కాబట్టి, మన ఫ్యామిలీని కాకపోయినా పక్కనుండి గటా మీకెందుకు ఇలాంటివి అవసరమా? ఆహ్, అలా అనే డైలాగ్‌లు విన్నారా?
అంటే ఇనీషియల్‌గా టీజ్ చేసేవాళ్ళు.
హ్మ్.
అట్లా డైరెక్ట్‌గా అనేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇనీషియల్‌గా టీజ్ చేసేవాళ్ళు. వస్తే ఆ! ఇన్‌స్టాగ్రామ్‌లో పెడతావు కదా! అన్నీ పెడతావు కదా! ఇది పెట్టు, అది పెట్టు అని కొంచెం అట్లా టీజ్ చేసిన ఆ!
ఎటకారంగా. హ్మ్.
అనేవాళ్ళు. బట్ నేను పిచ్చ లైట్ తీసుకునేదాన్ని.
హ్మ్. సో <clears throat>
చేస్తుంది నేను, ఎఫర్ట్స్ పెడుతుంది నేను. నేనెందుకు చెప్పాలి? కొన్నిసార్లు ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళు చాలు అనిపిస్తది.
హ్మ్.
మా హస్బెండ్, మా మమ్మీ ఆహ్, రెగ్యులర్‌గా అన్నీ చూసి అన్నిటికి రివ్యూస్ ఇస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. రెగ్యులర్‌గా పుష్ ఇస్తూ ఉంటారు.
ఆ!
దాంట్లో ఆ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చినావు, అసలు ఆ స్టెప్ ఏసినావు బావుంది అని చెప్పినప్పుడు బా అనిపిస్తది.
ఓకే.
అట్లా జెన్యూన్ రివ్యూ ఇచ్చేవాళ్ళు ఒక నాలుగు, ఐదు మెంబర్స్ చుట్టూ ఉంటే చాలు. <chuckles>
చాలు. మిగతా వాళ్ళు ఎంతమందొచ్చినా ఎగిరిపోరు.
యాహ్!
కాదు ఎక్కువగా చూసుకుంటే హస్బెండ్, హస్బెండ్, హస్బెండ్ అనే వింటాను. సో, ఏంటి అంత హస్బెండ్ సపోర్ట్ బాగా ఏం చేశారు?
అంటే లే అసలు నేనేదైనా చెప్పకముందే ఆయనకు అర్థమైపోతది, చెప్పేస్తాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఇట్లా వి ఇట్లా యాంకర్ రాజేష్ ఇట్లా అడిగాడు ఇన్‌స్టాలో అంటే, మరి ఓకే చెప్పాల్సింది కదా! ఏం ఆలోచిస్తున్నావు? అంటే నాకు చెప్పాలని ఉంటది. బట్ స్టిల్ ఒక మాట చెప్దామని నేను అనుకుంటా. ఆహ్, తనేమంటాడంటే నువ్వు నన్ను అడగాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఓకే చెప్పేయాల్సింది ఎళ్దాం కదా! అని.
Update version.
అహా!
<chuckles>
నేనే ఇంకొక నిమిషం ఆలోచిస్తా అన్నమాట.
హ్మ్.
చెప్పాలా? వద్దా? నేనే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటా. బట్ తను చాలా సపోర్టివ్. మా పెళ్ళికి ముందు మా డ్యాడీ ఎట్లా అయితే బ్రాడ్ మైండెడ్ ఉండి మమ్మల్ని ఎక్కడ స్టాప్ చేయకుండా ఎట్లున్నాడో వె పెళ్లి తర్వాత మా హస్బెండ్ అట్లా.
హ్మ్. పెళ్లి తర్వాత సో, ఇంకో డాడీ వచ్చారైతే.
<laughs> ఆ!
అనుకోవచ్చు కదా! సో, అలాంటి అంటే ప్రతి ఒక్కరు కోరుకునేదేంటంటే ఇలాంటి హస్బెండ్ కావాలని కోరుకుంటారు.
చాలా బా చూసుకుంటారు.
బట్ మీకు అలాంటి హస్బెండ్ వచ్చారు.
అంటే ఎలా అంటే కొన్ని కొన్ని చెప్పాల్సిన అవసరం లేదు తనకి.
హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ ఇట్లా ఎక్స్‌ప్లెయిన్ చేసి విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇట్లా చెప్తే అర్థం చేసుకుంటారు. కొన్ని కొన్ని విషయాల్లో నాకన్నా ఎక్కువ తను పుష్ చేస్తాడు.
హ్మ్.
ఇన్‌స్టా చేయడం కూడా ఇనీషియల్‌గా నేను ప్రైవేట్ ప్రొఫైల్ పెట్టుకొని జస్ట్ నాకున్న ఐదు, నాలుగు వందలు ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేస్తుంటే, ఆల్రెడీ చేస్తున్నావు మళ్ళా దానికి ప్రైవేట్ ఎందుకురా?
హ్మ్.
పబ్లిక్ పెట్టు చూస్తారు కదా!
ఆ!
అంటే ఆ! అందరూ చూస్తారు. అందరూ చూడడానికే పెట్టమంటున్నా నేను.
<chuckles>
టాలెంట్ ఉంది కదా! నువ్వు పిచ్చి పిచ్చిగా చేస్తే నేనే అనేదాన్ని ఎందుకురా జనాల్ని చంపుతున్నావు అని.
హ్మ్.
బానే చేస్తావు కదా! ఏం కాదు పెట్టు అని.
సూపర్.
సో, అట్లా ఇన్‌స్టాని ప్రైవేట్ నుంచి పబ్లిక్ స్టా ప్రొఫైల్ మార్చిన తర్వాతనే నాకు కూడా కొంచెం జోషొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఓకే. మనకు కూడా ఎంకరేజ్ చేసేవాళ్ళున్నారు.
ఉన్నది.
It's okay. చూడొచ్చు, చేయొచ్చు.
హ్మ్.
అలా.
అండ్ లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
అవునండి.
Love marriage.
హ్మ్.
ఏయ్!
Love and arranged.
ఎక్కడ గంట కొట్టింది?
TCS తన ఆహ్, అంటే నా కొలీగ్ చరణ్ అని ఉండేవాడు.
ఆ! హ్మ్.
హ్మ్. ఆయన ఆహ్, శ్యామ్‌కి ఆహ్, ఫ్రెండ్ అన్నమాట.
ఫ్రెండ్. ఓకే.
సేమ్ టీమ్ కాదు. బట్ అట్లా ఆ!
ఫ్రెండ్.
ఫ్రెండ్.
హ్మ్.
సో, తను నాకు ఇంట్రొడ్యూస్ చేసిండు. మేము చాలా రోజులు చూసుకోకుండానే మెసేజ్‌లో మాట్లాడుకున్నాము. ఒకరోజొచ్చి చాలా తింగరగా మేమున్న ప్లేస్ డెక్కన్ పార్క్ అన్నమాట. ఆ బిల్డింగ్ నేమ్ డెక్కన్ పార్క్ TCS.
హ్మ్. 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 హ్మ్.
ఆ బిల్డింగ్‌కి వచ్చి వేర్ is Deccan park అని అడిగితే ఇంక నాకు అర్థమైపోయింది. ఇంత తింగరగా నువ్వే అడుగుతావు, నువ్వు శ్యామే కదా అని ఇట్లా చూసినా అన్నమాట.
<chuckles>
నేనే అన్నాడు. సో, అట్లా ఫ్రెండ్స్‌గానే స్టార్ట్ అయింది.
ఆ!
బట్ స్లోగా యాహ్! ఆ ట్రస్ట్ వచ్చేసి ఓకే.
హ్మ్.
మనం ఇంకో స్టెప్ ముందుకెళ్ళొచ్చు, ఇంకో స్టెప్ ముందుకెళ్ళొచ్చు అట్లా పెళ్లి దాకొచ్చింది.
సో, ఇద్దరు ఇప్పుడు ప్రపోజ్ చేసుకోండ్రా?
అహా! మ్యూచువల్‌గా అయితే మేము ఎప్పుడు నోటితోటి చెప్పుకోలేదు. జస్ట్ అట్లా అనిపిచ్చేది.
ఆ! ఫీలింగ్స్ అర్థమైపోయాయి.
ఒక టైం తర్వాత పెళ్లి చేసుకుందామా అన్న టాపిక్ వచ్చినప్పుడు yeah!
హ్మ్.
We can go ahead అన్నట్టు అనిపించింది.
Further step.
హ్మ్. డేట్స్‌కెళ్ళాము, లంచ్‌కెళ్ళేవాళ్ళము, మూవీస్‌కెళ్ళేవాళ్ళం గానీ నోరు తెరిచి I love you so much, I love you too so much అని అట్లా స్పెషల్‌గా ఏం ఆహ్, అట్లాంటి ఫిల్మీ డైలాగ్స్ ఏమి లేవు.
హ్మ్. హ్మ్. నువ్వు నా గుండెకాయ కోసి చూడు. ఓకే.
<laughs> యాహ్!
చాలా సింపుల్, క్యూట్‌గా ఎళ్ళిందన్నమాట. సో
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.